మత్స్యకారులతో మనసున్న మారాజు భేటీ. మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేస్తానన్నారు byra foundation వ్యవస్థాపకులు byra Dilip. అనకాపల్లి లోక్సభ స్థానం నుంచి tdp అభ్యర్థిగా టికెట్ ఆశిస్తున్న ఆయన వరుస పర్యటనలతో ఆయా వర్గాల ప్రజలతో మమేకమై వారి కష్టసుఖాలను అడిగి తెలుసుకుంటున్నారు. ఎక్కడికెళ్లినా సమస్యలే ఆయనకు స్వాగతం పలుకుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం byra Dilip Yalamanchili నియోజకవర్గం అచ్యుతాపురం మండలంలోని పూడిమాక గ్రామంలో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా మత్స్యకారులతో సమావేశమయ్యారు. మత్స్యకారుల తరపున ఆ గ్రామానికి చెందిన మేరుగు బాపు నాయుడు తమ సమస్యలను byra Dilip ముందు ఏకరువు పెట్టారు. మత్స్యకారులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, సమస్యలను పరిష్కరించే విధంగా ప్రభుత్వంపై పోరాటం చేస్తానన్న byra Dilip జగన్ ప్రభుత్వం మత్స్యకారులను గాలికి వదిలేసిందని దుయ్యబట్టారు. జగన్ పాలనలో ఏ వర్గం కూడా సంతోషంగా లేదని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. వచ్చే tdp జనసేన ప్రభుత్వంలో మత్స్యకారులకు అండగా ఉంటామని, వారిని కడుపులో పెట్టుకుని చూసుకునే బాధ్యత తాను తీసుకుంటానని హామీ ఇచ్చారు byra Dilip.